నమస్తే, welcome to our channel. Vizag steel plant ప్రైవేటీకరణ చేసేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి వైసీపీ చాలా రోజుల నుంచి నిరసనలు వ్యక్తం చేస్తుంది, మనందరికీ తెలిసిందే. ఈవెన్ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి అయినటువంటి కుమారస్వామి చెప్పినా వైసీపీ తన నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉంది. మరి నిజంగానే ప్రైవేటీకరణ అవుతుందా? అసలు ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు రాంబ్రహ్మం గారు. నమస్తే.
నమస్తే అమ్మ.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి వైసీపీ నిరసనలు, ధర్నాలు వ్యక్తం చేస్తున్న మాట మనకు తెలిసిందే సార్. ఈవెన్ ఉక్కు శాఖ మంత్రిగా కుమారస్వామి గారు చెప్పినా, లేదు అంటే కూటమి ప్రభుత్వం నుంచి ఎవరు చెప్పినా కూడా వైసీపీ తన తీరు మార్చుకోవట్లేదు. కానీ ఈరోజు పార్లమెంట్లో ఆసక్తికరంగా ఒక విషయం జరిగింది. అసలు ఏం జరిగింది? కేంద్ర ఉక్కు శాఖ సహాయక మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు ఏం చెప్పారు? మరి వైసీపీ ఎంపీలు ఏం క్వశ్చన్స్ రేజ్ చేశారు? మొత్తానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి ఒక కొలిక్కు వచ్చిందంటారా?
పని పాట లేని జగన్మోహన్ రెడ్డి పిల్లి తలలో పేలు ఏరినట్టు తన హయాంలో ప్ర ప్రైవేట్ పరం చేద్దామని చెప్పి విశ్వ ప్రయత్నం చేశాడు విశాఖ స్టీల్ ప్లాంట్ని. కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రోజు ఒప్పించి ఎనిమిది వేల ఎకరాలు దాంట్లో కొట్టేసి ఐదు వేల ఎకరాలు తనకి ఇష్టమైన కంపెనీకి ఇచ్చుకుని రాజధాని పేరట మూడు వేల ఎకరాలు తీసుకుని దాంట్లో ల్యాండ్ నొక్కేద్దామని చూశాడు. దాన్ని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు అడ్డుకుని దాన్ని అలా ఆపారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఎంతోమంది పోరాట ఫలితమే అది. దాన్ని కూడా ముక్కలు చేసి అమ్మేసే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికలప్పుడే స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు చెప్పారు, విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం కానివ్వము అని వాళ్ళు ప్రకటించి ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని అనుసరించి అధికారం చేపట్టిన వెంటనే ఆ ప్లాంట్ని నిలబెట్టే ఉద్దేశంతో ప్రభుత్వ కేంద్రంతో మాట్లాడి సుమారుగా పదకొండు వేల ఆరు వందల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల చిల్లర కోట్లు, పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం అందించి దాన్ని నిలబెట్టి మళ్ళీ ప్రొడక్షన్ దిశగా సాగుతూ ఉంది. ఇప్పుడు అది రెండు యూనిట్లు నడుస్తాయి, సుమారు seventy to eighty percent production వస్తుంది. ఇప్పుడు ఈల్డ్ వస్తుంది. వాళ్ళ ప్రభుత్వంలో ఒక ఫర్నేస్ నడిచింది, థర్టీ ఫార్టీ పర్సెంట్తో ఆగిపోయింది ప్రొడక్షన్. లాస్లోకి వెళ్ళిపోయిన యూనిట్ని మళ్ళీ లాభాల బాట పట్టిస్తున్నారు ఇప్పుడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కు గురించి మాట్లాడటం దెయ్యాలు వేదాలు ఒలిచినట్టు ఉంది.
ఈవెన్ ఒకానొక సందర్భంలో షర్మిల గారే చెప్పారు, అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అంటూ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆమె కూడా
స్పష్టంగా చెప్పింది జగన్మోహన్ రెడ్డికి, విశాఖ ఉక్కు గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు జగన్ రెడ్డి, నోరు మూసి కూర్చుంటే నీకు గౌరవంగా ఉంటుంది, మాట్లాడబాకని చెప్పి చెప్పినా ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన మంది చేత కూడా అట్టా మాట్లాడిస్తూ ఉంటాడు. ఆ కార్మిక సంఘాల్లో ఒకటి రెండు సంఘాలు వాళ్ళ పార్టీకి అనుకూలంగా సంఘాలు అడ్డం పెట్టుకుని విషప్రచారం చేస్తా ఇంకా ప్రజల్లో అనుమానాలు రేకెత్తించే ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రి మోదీ గారు వైజాగ్ వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పారు స్టేజ్ నుంచి, విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాదు అని. Pawan Kalyan గారు చెప్పారు, nara lokesh చెప్పాడు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు స్పష్టంగా చెప్పారు, నేను క్యాబినెట్ నిర్ణయాన్ని ప్రకటిస్తున్నాను, విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాదు అంటే స్పష్టం చేశాడు ఆయన.
తర్వాత ఈరోజు నిన్న పార్లమెంట్లో గొల్లబాబురావు ఎంపీ అడిగిన ప్రశ్నకి ఎన్డీఏ ప్రభుత్వం గోప మీద కొట్టినట్టు సమాధానం చెప్పింది. విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాదు, దాని గురించి పిచ్చి పిచ్చి మాట్లాడ మాట్లాడొద్దని చెప్పి స్పష్టంగా చెప్పింది. వాళ్ళ ఉనికిని వాళ్ళు బయట వేసుకుంటా, వాళ్ళ తప్పుడు ప్రచారాలు వాళ్ళు చేసుకుంటా పార్లమెంట్ సాక్షిగా ఎన్డీఏ చేసిన ప్రయత్నాన్ని స్పష్టంగా గొల్లబాబురావు ప్రశ్న ద్వారా బహిర్గతమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ మంత్రి, మాజీ మంత్రి, ఆయన ఏం సమాధానం చెప్తాడు? ఆ గుడ్డు మంత్రి ఒక ఉంటాడు అక్కడ, ఆడేం సమాధానం చెప్తాడు? విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం అయిపోయిందని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడి అక్కడ ఇప్పుడు విశాఖ ఉక్కు అనేది అక్కడ ఉద్యోగస్తులకి వాళ్ళ దాంతో ఉన్న అనుబంధం భావోద్వేగంతో కూడింది. దాన్ని విచ్ఛిన్నం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ అలజడులు సృష్టించి తద్వారా ఏదో లబ్ధి పొందామని ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు అరిసి గీపెట్టిన, పిల్లి మొగ్గలేసిన ఆ గాజువాక ప్రజలు కానీ, విశాఖ ప్రజలు కానీ, ఉత్తరాంధ్ర ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ జెండాను కూడా రేపు ఎన్నికలు ఎగరనివ్వరు. నామినేషన్ వేయటానికి అభ్యర్థులు కూడా దొరకరు అక్కడ. ఉత్తరాంధ్ర పరిస్థితి అట్లా ఉంది ప్రస్తుతం.
సార్, మీరు చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అటు సెంట్రల్ కానివ్వండి, లేదంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, రివైవల్ బడ్జెట్ వచ్చింది విశాఖకి. అయినా సరే వైసీపీ ఏదో ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తున్నారు అంటూ తన నిరసనలు వ్యక్త ఒక్క విశాఖ స్టీల్ ప్లాంట్ మీదే కాదు, ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినా ఇటువంటి ప్రచారాలే చేస్తుంది. ఏంటి మరి దీనికి అడ్డుకట్ట ఏమీ లేదా? అసలు ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది? వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా?
ఇప్పుడు ఒక దొంగని పట్టుకుని నువ్వు దొంగరని కొడితే ఆడేమంటాడు? మీరు దొంగలు అంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అదే. వాళ్ళు దొంగలు, అభివృద్ధి చేయడం చేతకాలేదు, పరిపాలన చేయడం చేతకాలేదు, ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించడం చేతకాల. చేసింది ఏమైనా ఉందంటే ఆ సాక్షి పేపర్కి దోచిపెట్టుకోవటం, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెంచుకోవటం, లూటీ చేయటం, లూటింగ్ చేయటం, రూటింగ్ చేయటం, ఇంత తప్ప ఇంతకు మించి ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ కప్పెట్టుకోవడం కోసం ఇవాళ ఏదో కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం అద్భుతంగా తన పనితీరు కనబరుస్తూ ఉంది. ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, మూడు వేల నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు, ఇస్తున్నారు బ్రహ్మాండంగా. తల్లికి వందనం పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు జమ చేశారు. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఇస్తున్నారు. మూడు సిలిండర్లు అన్నారు, ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఇంకా వాళ్ళు చేయింది ఎక్కడ?
ఉచితాలు ఇస్తున్నారు కానీ అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వట్లేదు, కోత విధిస్తున్నారు అంటూ అసలు సూపర్ సిక్స్ అన్నారు కానీ అసలు ప్రజల్ని చీట్ చేశారని జగన్మోహన్ రెడ్డి.
సూపర్ సిక్స్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చింది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మడం తిప్పి పారిపోలా, ఓడిపోయిన వెంటనే ఎలంగా పారిపోయినట్టు కూటమి ప్రభుత్వం పారిపోలా. ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రతి హామీ నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది. అరవై ఐదు లక్షల మంది రైతులకి అన్నదాత సుఖీభవ రెండు విడతలు పద్నాలుగు వేలు ఇచ్చి ఆదుకున్నారు కదా. మూడు సిలిండర్లు కార్యక్రమం జరుగుతూ ఉంది కదా.
తల్లికి వందనం జరుగుతూ ఉంది, మూడు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ చేశారు, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. కార్పొరేషన్లకి వీళ్ళు నిధులు నిధులు ఇవ్వకుండా ఆ నిధులు దిగమింగితే వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చినాక కార్పొరేషన్ వాళ్ళ నిధులు వాళ్ళకి ఇచ్చి గ్రామ స్వరాజ్యం ఎట్లా ఎట్లా ఉంటుందో చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పంచాయతీ ప్రెసిడెంట్కి విలువ లేదు, చెక్ పవర్ లేదు, వాళ్ళకు వచ్చిన కేంద్ర నిధులు కూడా వీళ్ళు దిగమింగేశారు. అసలు విశాఖపట్నంలో ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి అవి కూడా తినేసిన దుర్మార్గులు వీళ్ళు. ఇవాళ ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ రాష్ట్రం పేరెత్తే అవకాశం వాళ్ళకి లేదు.
అంటే మరి మొత్తానికి ఇప్పుడు పార్లమెంటు సాక్షిగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. అయినా కూడా వైసీపీ తన ప్రచారాన్ని ఇప్పటికైనా ఆపుతుందంటారా? లేదు అంటే ప్రజల దృష్టిని మళ్లించడం కానివ్వండి, లేదంటే ప్రజల్లోకి నిజంగానే ప్రైవేటీకరణ జరగబోతుంది అనే ప్రచారాన్ని కొనసాగిస్తుందంటారా?
పార్లమెంట్లో స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గొల్లబాబురావుకి గోబ పగలగొట్టినట్టు ఎన్డీఏ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, విశాఖ ఉక్కు ప్రైవేటు పరం కాదు అని. ఇంకా దాని మీద ప్రచారం వీళ్ళు చేస్తే వీళ్ళు అసలు మనుషులే కాదని అనుకోవాలి. మనుషుల రూపంలో ఉన్న జంతువులు వీళ్ళు అని ప్రజలు భావించాల్సి వస్తుంది.
మరి మొత్తానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగబోదని చెప్పి ఇన్ని రోజులు చెప్తున్నా మరోసారి పార్లమెంట్లో వైసీపీ ఎంపీకి గూబ గుయ్యమనిపించేటట్టు ఎన్డీఏ ప్రభుత్వం ఆన్సర్ చెప్పిందని, ఇక మీదట కూడా ఈ ప్రచారాన్ని కొనసాగిస్తే ఇంకా వైసీపీకి అదే తీరు ప్రవర్తిస్తుందని చెప్పి రామబ్రహ్మం గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.